తెలంగాణ శాసన మండలి ఆవరణలో బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు వినూత్నంగా నిరసన వ్యక్తం చేశారు ఎలక్ట్రిక్ స్కూటర్ పోలిన ప్లకార్డులతో బీఆర్ఎస్ తెలిపారు ఎన్నికల టైంలో కాంగ్రెస్ ఇచ్చిన హామీలు అమలు చేయాలని ఎమ్మెల్సీలంతా డిమాండ్ చేశారు పద్దెనిమిదేళ్లు ఏళ్లు పైబడి చదువుకునే ప్రతి యువతికి ఎలక్ట్రిక్ స్కూటర్ ఇస్తామని హామీలను నెరవేర్చాలంటూ డిమాండ్ చేశారు అధికారంలోకి వచ్చి పదిహేను నెలలు గడుస్తున్న హామీలు మాత్రం అమలు చేయట్లేదని ఆరోపించారు

కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి అనేకమైనటువంటి మాటలు చెప్పినటువంటి సందర్భాన్ని మనం గుర్తు తెచ్చుకోవాలి అధికారంలోకి వచ్చి పదిహేను నెలలైంది పదిహేను నెలల్లో లక్షన్నర కోట్ల అప్పులు తెచ్చారు కానీ ఆడపిల్లలకు ఇచ్చిన ఏ ఒక్క వాగ్దానాన్ని కూడా పూర్తి చేయడం లేదు నిన్ననేమో తులం బంగారం ఇయ్యమని చెప్పినారు ఇవాళ మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం మీరు చదువుకునేటటువంటి ఆడపిల్లలు పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ప్రతి ఒక్కరికి స్కూటీలు ఇస్తామని చెప్పారు కానీ ఆ విషయంలో ఇంతవరకు కనీసం రివ్యూ కూడా చేయకపోవడం చాలా దారుణం ఆర్టీసీ బస్సులు ఇచ్చి స్కూటీలు ఎగ్గొట్టాలని చూస్తే మాత్రం ఊరుకునేదే లేదు ఇక్కడ మీ మాట నమ్మరని చెప్పి మీరు ప్రియాంక గాంధీ గారిని తీసుకొచ్చి స్కూటీలు ఇస్తామనేటటువంటి వాగ్దానం చేసినారు సో దట్ ఈస్ వై వీఆర్ క్వశ్చనింగ్ ప్రియాంకజీ ప్రియాంకజీ ఇట్ ఈస్ బిన్ ఫిఫ్టీన్ మంత్స్ ఆఫ్ యువర్ గవర్నమెంట్ వేర్ ఆర్ ద స్కూటీస్ ఫర్ ద యంగ్ గర్ల్స్ దిస్ ఇస్ క్వశ్చన్ టుడే ఇన్ ద మైండ్స్ ఆఫ్ ఎవ్రీ పర్సన్ అండ్ దర్ ఆల్సో రైటింగ్ పోస్ట్ కార్డ్స్ టు ప్రియాంకజీ సో వీ డిమాండ్ that this scooty should be immediately delivered to the young girls of Telangana.